ప్రిన్సెస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా మార్క్ చేసుకోండి. నెక్ లూజ్ వస్తుంది అక్క అంటున్నారు కదా, అలాంటప్పుడు ఇలా మన వైపుకి ఒక పావు ఇంచు జరుపుకొని నెక్ దగ్గర అప్పుడు ఎలా ఉన్న బ్యాక్ పార్ట్ అలా డ్రా చేసుకోండి. సైడ్కి వన్ ఇంచు, కిందకి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి ప్రిన్సెస్ కటింగ్కి. అలానే లోతు తీయడం కోసం ముప్పావు ఇంచు అనేది ఇలా మన వైపుకి జరుపుకొని హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. చెస్ట్ పాయింట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఇక్కడ నేనైతే ఖర్చుతో కలుపుకొని టెన్ ఇంచెస్ పెట్టాను. ఇది చిన్న సైజ్ బ్లౌజు, అలానే హైట్ తక్కువ ఉన్నారు కాబట్టి. ఒకవేళ మీకు హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉంది అంటే ten and half eleven inches వరకు కూడా తీసుకోవచ్చు. చెస్ట్ పాయింట్ కోసం మనం ఇలాగా త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ మీకు హెవీ చెస్ట్ ఉంటే ఫోర్ ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు. మన వైపుకి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనం వన్ ఇంచ్ కానీ one and half two inch ఇది చెస్ట్ని బట్టి పెంచుకుంటూ ఉంటాము. ఇక్కడ మనం డాట్ అనేది నార్మల్ క్రాస్ కటింగ్లో టూ ఇంచ్ వేసామనుకోండి, ఇక్కడ నుంచి two inch, two and half వేసామంటే ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా చిన్న చిన్న పాయింట్స్ చూసుకుంటూ మనం డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కింద నుంచి టూ ఇంచ్ పెట్టుకొని ఇలాగా కరువు తిప్పుకోండి, చంక వైపుకి హాఫ్ ఇంచ్ పెట్టుకుని పైకి. ఇంతే, చాలా ఈజీగా ఉంటుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.